Hi hello welcome to Triiangle Media. నేను మీరాని. బిగ్ బాస్ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత దివికి వచ్చిన క్రేజ్ అందరికీ తెలిసిందే. బిగ్ బాస్ షో కంటే ముందుగా దివికి చిన్న చిన్న పాత్రలు, చిన్న చిన్న ప్రకటనలో ఛాన్స్ వచ్చింది. మహర్షి చిత్రంలో మహేష్ బాబుతో ఓ సీన్ పడినా కూడా ఆమె గురించి ఎవ్వరికీ తెలియలేదు. కానీ బిగ్ బాస్ షోతో మాత్రం తెలుగు వారందరికీ సుపరిచితమైంది దివి. బిగ్ బాస్ షో తరువాత దివికి ఫుల్ ఫాలోయింగ్ క్రేజ్ పెరిగింది. బిగ్ బాస్ షో వల్ల దివికి టాలీవుడ్ లో ఆఫర్లు బాగానే పెరిగాయి. సినిమాల్లో అంత గొప్ప పాత్రలు లభించకపోయినా వెబ్ సిరీస్లలో మాత్రం ఇంపార్టెంట్ రోల్స్ పోషిస్తూనే వస్తుంది. రీసెంట్ గా హరికథ వెబ్ సిరీస్ లో దివి అదర కొట్టేసింది. తన అందాల ప్రదర్శన, తన నటనతో దివి ఆకట్టుకుంది. అయితే దివి సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్ గానే ఉంటుంది. ఆమె దెబ్బకు అందరూ ఫిదా అవ్వాల్సిందే. దివి షేర్ చేసే ఫోటోలు, రీల్స్ కు కుర్రకారు పడిపోతూ ఉంటారు. తాజాగా దివి క్రిస్మస్ సందర్భంగా ఓ పోస్ట్ వేసింది. అందులో తన లెగ్ ఇంజూరీ గురించి ప్రత్యేకంగా ఏమీ చెప్పలేదు. కదల్లేని పరిస్థితిలో ఉన్న కాలికి గాయమైనా కూడా దాంట్లోనూ ఓ క్రియేటివిటీని వెతుక్కోవాలని ఫన్నీగా చెప్పింది. కాలికి వేసిన సిమెంట్ పట్టీ మీద అలా పిచ్చి పిచ్చి రాతలు, పెయింటింగ్ తో దివి అందరినీ నవ్వించేసింది. ఇక ఈ ఫోటోలో దివి నవ్వుతూ కనిపించింది. ఏం జరిగినా ఇలానే నవ్వుతూ పాజిటివ్ గా ఉండాలని దివి చెప్పేసింది. ప్రస్తుతం దివి అయితే పలు ప్రాజెక్టులతో బిజీగా ఉంది. ఇలా కాలికి గాయం అవడంతో ఆ షూటింగ్స్ అన్ని క్యాన్సిల్ చేసుకునేలా ఉంది. మరి ఇలా ఎన్ని రోజులు విశ్రాంతి తీసుకుంటుందో చూడాలి. అసలు దివికి ఏం జరిగి ఉంటుంది, ఎందుకు ఇలా అయింది అంటూ అభిమానులు మాత్రం ఆరాలు తీసేస్తున్నారు. త్వరగా కోలుకో పాప అంటూ దివి గురించి కామెంట్లు పెట్టేస్తున్నారు. ప్రస్తుతం దివి వేసిన పోస్ట్ అయితే నెట్టింట్లో వైరల్ గా మారింది.